దగ్గరికి
మరి అంటే వేసుకోండి, ముళ్ళు వేసుకోండి. అది తీస్తే నాకు
ఇది ఇది పట్టుకో,
దీనికి ఒక దండ తీసి ముడేసి
నేను దండది కిందది
దాన్ని పట్టుకో.
చెప్పు
అది అది అందుకోసం ఇది
ఈరోజు పద్నాలుగవ వార్షికోత్సవం శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి అన్నదాన మహోత్సవ కార్యక్రమం కరాలపాడు గ్రామంలో.
దారం ఉంది ఇది దారం
ఈ యొక్క చల్లని తల్లి మా గ్రామ దేవత నాంచారమ్మ తల్లి, ఆ తల్లి సన్నిధానంలో అనేక మంది భక్తులు, గ్రామస్తులు, మా సోదరులు, అన్నదమ్ములు అందరూ కూడా ఈ కార్యక్రమంలో వందల మంది కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ అమ్మవారి సేవలో తరిస్తారు.
కొంచెం దారం అయ్యమ్మా. బొర్రె అమ్మవారి సేవ.
మా గ్రామం చుట్టుపక్కల అనేక గ్రామాలు భక్తులందరూ కూడా అందులో భాగంగా మరియు అమ్మవారి అలంకరణ చేస్తున్నారు. మా గ్రామస్తులు, గ్రామ కమిటీ భక్తులు, చుట్టుపక్కల గ్రామాల భక్తులు తారతమ్యం ఎట్టి భేదం లేకుండా అందరూ కలిసి
ఇంకేది?
ఇది సెంటర్ కట్టు.
అమ్మవారి సన్నిధిలో సేవ సేవ చేసుకునే భాగ్యం.
అలాంటి
దీనికి ఒకటి వేసుకోండి.
అందులో అమ్మవారి సేవ చేసుకోవటానికి మరి మా శనగాలపాడు నుంచి రమేష్ కూడా వచ్చి ఉన్నారు.
స్వామి రాని
ఇంకా ఇది ముడేసి బార్లు ఇంకా ఇంకో సార్.
ఎట్టి
ఇదిగో ఇదిగో పట్టుకో, పట్టుకో.
నారాయణ స్వామి వారు అమ్మవారికి గర్భాలయంలో అలంకరణ చేస్తూ సోదరులు మరి అందరూ
వైట్ ఇది ఒకటే ఉంది.
వైట్ తెమ్మని చెప్పు స్వామి.
కూడా
స్వామి
వైట్ వైట్ దాన్ని
అమ్మవారి సన్నిధానంలో
స్వామి స్వామి వైటు
దారం
ఉండటం చాలా అదృష్టంగా భావిస్తూ ఆ తల్లి
దండ జారిందబ్బా.
పర్లా పర్లా
పద్నాలుగో వార్షికోత్సవంలో భాగంగా మాకు ఈ అలంకరణ చేసే భాగ్యాన్ని అందించింది. గ్రామస్తులతో పాటు గ్రామంలో మరి ఈ గ్రామంలో నివసిస్తున్నందుకు ఈ గ్రామవాసులుగా చాలా ఆనందంగా,
ఎందుకు పెడుతున్నాడు భోజనాలు?
కుల మతాలకు అతీతంగా మరి ఈనాడు అనేక కులాలు మతాలు విభజన పరంగా అన్నదాన మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అది కట్టుకోవడానికి
కానీ మా గ్రామంలో అందరూ కూడా ఐకమత్య భావనతో మరి అన్ని కులాలు, అన్ని మత సోదరులు, అన్నదమ్ములు కూడా అందరూ కలిసి ఈ యొక్క కార్తీక వన సమారాధన భోజన మహోత్సవం మరి ఈరోజు అమావాస్య రోజు అమ్మవారి సన్నిధిలో, వాస్తవానికి మరి శివారాధన శివయ్య సన్నిధిలో జరగాలి, కానీ
ఈ రెండు ఏరిగా వేస్తున్నాయి. ఏ వయసు స్వామి?
వైట్ వైట్ తెమ్మని
అమావాస్య రోజు మా గ్రామ దేవత సన్నిధిలో అయితే బాగుంటుందనే ఉద్దేశంతో మా గ్రా గ్రామస్తులందరూ కూడా,
అన్నా. లిల్లీ పూల దండలు అందుకో,
లిల్లీ పూలు వైట్ వైట్
గ్రామ పెద్దలు, గ్రామస్తులు, భక్తులు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఇది.
లిల్లీ పూల దండలు
ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః.
లేవా?
జగజ్జనని తల్లి, ఆ తల్లి చాలా మహిమాన్వితురాలు.
ఈ లిల్లీ పూలు లిల్లీ పూలు తెచ్చి నీ కడుగు
లిల్లీ పూలు లేవు.
నారాయణ స్వామి వారు
వేసారు.
ఎక్కడ కడతా ఈ సైడ్ ఇగో
స్టాండ్ ఎక్కి
మనం
ఇంకేద్దాం లిల్లీ పూలు అందుకో.
లోపల అలంకరిస్తున్నారు
అదే చెప్తా.
లిల్లీ లేవు స్వామి, ఇంకా అయిపోయినాయి
గురువుగారు.
లేవానా? అయిపోయినాయి
లేవా?
అయిపోయినాయి.
ఓం నమ శివాయ,
వెనక అలంకరణ బాగుంది.
అన్నీ ఒకే కలర్ ఉన్నాయి.
ఇంకో ఇంకొక ఇంకొకటో రెండో ఉంటే చెట్టు
ఓం శ్రీమాత్రే నమః.
అన్ని ఈ కలర్ ఎక్కువ ఉన్నాయంట. ఇంకా
లేవు లిల్లీ లేవు.
ఉంటే మళ్ళీ ఇవి ఉన్నాయేం కాదు,
దేవుడు దేంటి స్వామి ఉంది ఇక్కడ
ఏ ఉంటాయి.
మారుద్దాంలే, కాకపోతే ఏముంది అవి వాటిల్లో అవి.
మనం లోపల కడదాంలే, లోపల కడదాంలే రండి స్వామి.
ఇక్కడికి వస్తే అన్నీ పనికొస్తాయి మాకు.
లోపలికి వస్తే చూసుకుందాం.
కవికి అగ్గిపుల్ల సబ్బు బిల్ల అన్ని పనికి వచ్చినట్టు మనకు కూడా అలంకారాలు అన్నీ పనికొస్తాయి.
కడతావా? మేము తీసుకుని పెట్టి మేము కింద కడతాం, కింద కడతాం పెట్టి కింద టైట్ రాదు.
ఇక్కడికి రావటమే మనకు ముఖ్యం. ఏంటి
మళ్ళీ అందదు మళ్ళీ. ఆయనకేస్తాను, ఆయనకేస్తాను.
మరే ఈ చిన్నదాన్ని ఉంచు కోటిరెడ్డి, రెండో సెకండ్ ఆప్షన్లో కొన్ని కడదాం, కొద్ది పెద్దవి ఉంటాయి మళ్ళీ.
ఇక ఇది ఒకటి ఇది పెడతావా?